Welcome to Studio in Telugu కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల కాలంలో పాలన పడిందన్నారు ఏపీ మంత్రి సుభాష్ విరామ సమయంలో స్వామివారి సేవలో మొక్కులు మంత్రి సుభాష్ దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు ఆలయం వెలుపల మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో సామాన్య భక్తుల కోసం సౌకర్యాలు మెరుగ్గా ఉన్నాయన్నారు లడ్డు ప్రసాదాల నాణ్యతపై ఎప్పటికెప్పుడు అభిప్రాయ సేకరణ టీటీడీ చేపడుతుందని భక్తులు టీటీడీ అందిస్తున్న సౌకర్యాలపై హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు అంత ఈ నెలల నుంచి జరుగుతా ఉంది ప్రసాదలో ప్రసాదంలో నాణ్యత అనే దానికోసం కానీ ఈ గుడి యొక్క ఫీడ్బ్యాక్ కోసం కానీ ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఒకటి ఏర్పాటు చేయటం దానికి నిదర్శనం అంటే మేం భరోసాకి నిదర్శనం అది ఏదున్నా సరే ఫీడ్బ్యాక్ బుక్లో నమోదు చేయండి అని బుక్ పెట్టడం గతంలో ఎప్పుడూ కూడా ఈ ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఇక్కడ దర్శనం అవ్వలేదు గుడిలో బహుశా ఇదే తొలిసారి అనుకుంటాను ఏదైనా సరే ఎనిమిది నెలల నుంచి ఈ యొక్క ప్రసాద నాణ్యతలో కానీ మిగతా గుడి విషయంలో ఈ శుభ్రం విషయంలో కానీ ఆ ఫీడ్బ్యాక్ బుక్ ఏర్పాటు చేయడం జరిగింది అవి నైంటీ నైన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ మరి అంత గుడ్ ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది పలు రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు ఒక్కొక్క చూ ఒక్కొక్కరికి అలవాటు అవుతుంది కానీ అయినప్పటికీ ఇక్కడ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ నాణ్యత విషయంలో కానీ ఇంకోటి కానీ మరి అందరూ కూడా ఫీడ్బ్యాక్ బుక్లో పాజిటివ్ రెస్పాన్స్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందంటే దాన్ని బట్టి అర్థమవుతూ ఉంది ఈ యొక్క ఎంత చిత్తశుద్ధి ఉంది ఈ ఈ దేవాలయాల పట్ల యొక్క ప్రసాదాల పట్ల అనేది మీకు తెలుస్తూ ఉంది ఏదే ఉన్నప్పటికీ ప్రజలందరూ స్వేచ్ఛతో ఈ గుళ్ళు గుళ్ళు ప్రదర్శన ప్రస దర్శనం చేసుకుంటా ఉన్నారు మరి ఆ ఏడుకొండల వాడిని ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు